కర్నూలు నగరంలోని కల్లూరు ప్రాంతంలో జరిగిన ఇంటికన్నం కేసులో పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి 5 తులాల బంగారు ఆభరణాలు, నేరానికి వినియోగించిన పల్సర్ బైక్ స్వాధీనం చేసుకున్నారు. 2025 ఫిబ్రవరి 19న తెలుగు వీధిలో నివాసముంటున్న కార్ డ్రైవర్ గురుస్వామి ఇంట్లో దొంగలు చొరబడి 11 తులాల బంగారు ఆభరణాలు, 15,000 నగదు అపహరించిన ఘటనపై 4వ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు డీఎస్పీ జె బాబుప్రసాద్ పర్యవేక్షణలో 4వ పట్టణ ఇన్స్పెక్టర్ విక్రమసింహ, ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి సిబ్బందితో ప్రత్యేక బృందం దర్యాప్తు చేపట్టింది. సాంకేతిక ఆధారాలు, నిఘా ద్వారా గుడివాడకు చెందిన ముద్దాని జగదీష్పై అనుమానాలు వ్యక్తమయ్యాయి. నిన్న కర్నూలులోని మిస్టర్ ఇడ్లీ హోటల్ వద్ద అతన్ని, అతనికి సహకరించిన ఎద్దుల కృపానందును అదుపులోకి తీసుకున్నారు. విచారణలో నిందితులు నేరాన్ని అంగీకరించారు. జగదీష్పై ఇప్పటికే 25 దొంగతనాల కేసులు ఉండగా, కృపానందం 2వ బెటాలియన్లో కానిస్టేబుల్గా పనిచేస్తూ గతంలో అరెస్టై జైల్లో ఉన్నాడు. ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నాడు. ఇద్దరిని రిమాండ్కు తరలించారు.
అందరికీ నమస్కారం. కర్నూలు ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కల్లూరులో నివాసం ఉండేటువంటి కారు డ్రైవర్ గురుస్వామి అనే వ్యక్తి ఇంట్లో ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో దొంగతనం జరిగింది. అందులో 11.5 తులాల బంగారాభరణాలు, అదేవిధంగా 15,000 నగదు ఎత్తుకెళ్లారని చెప్పేసి ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన కర్నూలు ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మా ప్రీతం ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేమంతా ఒక టీమ్గా ఏర్పడి కాల్ డేటాని అనాలిసిస్ చేయడం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తుల్ని సస్పిషియస్గా గుర్తించడం జరిగింది. సో వారి కదలికల మీద నిఘా ఉంచడం జరిగింది. అయితే నిన్నటి రోజున వాళ్ళు కర్నూలుకు వస్తున్నటువంటి సమాచారం మేరకు ఇద్దరిని కూడా మిస్టర్ ఇడ్లీ పరిసర ప్రాంతాల్లో అదుపులో తీసుకోవడం జరిగింది. వారిద్దరిని విచారించగా మనకు తెలిసిన విషయాలు ఏంటంటే, మొదట జగదీష్ అనే వ్యక్తి, ఇతను గుడివాడకు చెందిన వ్యక్తి. ఇతని మీద ఇప్పటికీ సుమారుగా 25 పైన కేసులు, దొంగతనం కేసులు నమోదై ఉన్నాయి. పలుసార్లు ఇతను జైలు కూడా పోయడం జరిగింది. అదేవిధంగా ఇతనికి సెకండ్ బెటాలియన్ కర్నూలులో పనిచేసేటువంటి ఏపీఎస్పీ కానిస్టేబుల్ సహకరించి అతను ఇద్దరు కలిసి అతని బండిలో రెక్కీలు చేసుకొని లాక్ హౌసెస్ ఏవేవి ఉన్నాయో చూసుకొని తర్వాత అవకాశం దొరికినప్పుడు వాళ్ళని దొంగతనం చేసే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో నిన్నటి రోజున వీరి యొక్క కన్ఫెషన్ మేరకు వీళ్ళిద్దరిని కూడా అదుపులో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి 5 తులాల బంగారు ఆభరణాలు కూడా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా సదరు నేరానికి ఉపయోగించినటువంటి కృపానంద్ యొక్క పల్సర్ మోటార్ సైకిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీ, మిగిలిన ప్రాపర్టీ ఏం చేశారు, ఎక్కడుంది, ఇంకా దీంట్లో ఎవరైనా ఇన్వాల్వ్ అయినారా, ఏంటి పరిస్థితి అని చెప్పేసి మనకు తర్వాత ఇన్వెస్టిగేషన్లో మిగతా విషయాన్ని కూడా తెలుసుకొని ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. Thank you.